హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఏదో పని అయితే పెట్టుకున్నానండి గార్డెన్లో. అయితే వర్షం పడ్డ వర్షం పడ్డా వర్షం పడకపోయినా మా గార్డెన్లోనండి పాపం మా రాజేష్ చేసే క్లీనింగ్ ఆమె చేస్తూనే ఉంటుంది. నేను నాకు టైం దొరికినప్పుడు నేను చేస్తూనే ఉంటా. అంటే ఆ పెద్ద చెట్లు ఉండడం మూలన ఆకులు ఎక్కువ ఆకులేనండి, బాగా ఎండుటాకులన్నీ అలా పడిపోయి ఉండి గార్డెన్ అంతా చెట్లలో అంతా కూడా ఏదో చెత్తలాగా చిందరవందరలాగా అనిపిస్తుందండి. సరే, ఎవరికి టైం ఉన్నప్పుడు ఆమె ఆమె చేస్తూనే ఉంటుంది, నాకు టైం ఉన్నప్పుడల్లా నేను చేస్తూనే ఉంటానండి. ఆమె నన్ను వచ్చి కోప్పడుతుంది, రేపు వచ్చి నేను చేసిన తెల్లవారు వచ్చి, ఎందుకమ్మా ఇవన్నీ మీరు చేసి నేను ఊడుస్తా కదా అంటది. వద్దొద్దు, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. ఎందుకంటే నాకేందంటే నాకు టైం ఉంటే నేను టైంను అస్సలు కూడా వృధా పోనీయనండి. ఓపిక, హెల్త్ బాగుంటే కనుక, ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే మాత్రము రెండు రోజులు ముస ఉండి టైం ఉంటే మాత్రము నేను ఎట్టి పరిస్థితుల్లో నా టైము నేను వృధా చేసుకోనండి.
ఒంట్లో ఓపిక.
ఒక్క ఐదు నిమిషాలు కూడా నేను ఎక్కడికి పిచ్చాపాటి ముచ్చట్లకు పోను, టైం వేస్ట్ చేయను. అంటే నేను ఏదో ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, నాకు అలా ఇష్టం కాబట్టి నేను అలా చేసుకుంటా. ముందు నుంచి కూడా ఇంట్లో ఏదన్నా పని చేసుకోవడం కానీ, ఇంట్లో ఏదన్నా కుట్టుకునేది ఉంటే కుట్టుకునేదాన్ని, అట్లా ఏదో ఒకటి ఉంటుందండి. ఇంట్లో పని అంటూ మనం చేస్తూ ఉంటే ఉంటూనే ఉంటుందండి. నా ఉద్దేశం ఏంటంటే మనకి ఇంట్లో కానీ ఇప్పుడు బయట మనం అటు ఇటు వెళ్ళి టైంపాస్ చేసి చేసేంత టైం లేనప్పుడు ఉన్న టైముని మనం మన కొరకు, మన ఇంటి కొరకు, మన కొరకు మనం ఉపయోగించుకోవాలండి. అది నా ఉద్దేశం అండి. అందుకే నేను అలా చేసుకుంటా. అంటే అందరికీ అలా వీలు అవ్వచ్చు, వీలు కాకపోవచ్చు. కొంతమందికి బయట పనులు ఉంటాయి చేసుకో అంటే నేను కూడా ఎప్పుడైనా షాపింగ్ అదో ఏదో పని ఉంటే వెళ్తాను, అది వేరే. కానీ ఇంట్లో ఉండి టైం ఉంటే మట్టుకు నేను చెట్లలో కానీ లేదా ఇంట్లో కానీ నాకేందంటే ముందు నుంచి ఉన్న ఒక ఏమంటారండి, ఒక ఫోబియా అనొచ్చండి. ఏమైనా ఎక్కడ చూసినా నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి. ఇప్పుడు దాన్నే ఏదో ఇంగ్లీష్లో ఏదో అంటున్నారండి, ఏదో నాకు అది గుర్తు రావట్లేదు, గుర్తు వచ్చినప్పుడు చెప్తానండి. నాకు ఇప్పుడని కాదండి, ఇప్పుడు మీ వీడియోలు యూట్యూబ్ ఉంది కాబట్టి వీడియోలలో మీరు చూస్తున్నారండి. ముందు నుంచి కూడా నన్ను ఎరిగిన వాళ్ళు, నా బంధువులే కానీ ఎవరైనా సరే వాళ్ళకి తెలుసు నా ఇల్లు ఎలా ఉంటుంది. ఈ ఇప్పుడు ఈ ఇల్లు కంటే ముందు ఇది కట్టుకొని ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది. ఇంతకంటే ముందు చిన్న ఇల్లు ఉండే మాకు, నూట యాభై గజాల్లో చిన్న ఇల్లు ఉండే. ఆ చిన్న ఇంట్లో కూడా నేను ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి పనిచేస్తూ నీట్గా ఉంచుకోవడానికి చాలా ప్రయత్నించేదాన్ని అండి. ఎందుకంటే మనకు పిల్లలు ఉంటారు, ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి వస్తారు. వాళ్ళు వెళ్ళి ఇంటికి రాగానే ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఇంటి ఇల్లాలి బాధ్యత అండి అది. ఎందుకంటే ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటే ఇంట్లో పిల్లలైనా మనమైనా మన మైండు ప్రశాంతంగా ఉంటుందండి. ప్రశాంతంగా మీన్స్ హ్యాపీగా ఉంటాం మనం. మన మనం చిన్నప్పుడు సైన్స్లో చదువుకున్నాం కదండి, పరిసరాలు పరిశుభ్రత అనేది. అంటే మన చుట్టూ ఉన్న వాతావరణము ఎంత ప్లెజెంట్గా ఉంటే మనం కూడా అంత హ్యాపీగా, అంత యాక్టివ్గా, ఇంకా ఇంకేదన్నా చేయాలి, ఇంకేదన్నా చేసుకోవాలి, పని చేయాలి, ఇంకా మంచి ఇలా పెట్టుకోవాలి, అలా పెట్టుకోవాలి అన్న ఆలోచనలు ప్రజెంట్ ఏమంటారు ప్లెజెంట్ మైండ్లో ఉంటామండి. అదే కనుక చిందరబందరగా ఇల్లు కానీ వాకిలి కానీ చిందరబందరగా ఉన్నదనుకోండి, అసలు మనది మనకి తోచదండి, ఏంటో చికాకుగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒక రెండు మూడు రోజులు ఓపిక లేక నేను కూడా వదిలేస్తా. అంటే మరీ ఎప్పటికీ ఏదో అద్దంలాగా ఉంటుంది నా ఇల్లు వాకిలి అనుకోకండి. అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా చిందరబందర ఉంటుంది, నేను కాదనను. కాకపోతే ఏంటంటే నాకు ఆ చిందరబందర ఉంటే సరే అప్పుడు టైం లేకపోయినా ఓపిక లేకపోయినా వదిలేస్తా. కానీ ఎప్పుడైతే నెక్స్ట్ నాకు టైం దొరికిందో ఒక్క నిమిషం కూడా కా వెయిట్ చేయను, ఖాళీ పోనీయనండి. దాన్ని మళ్ళీ నేను ఎక్కడిదక్కడ సెట్ చేసుకొని నాకు నచ్చిన విధంగా, అంటే నాకు కొన్ని ఉంటాయండి, కొన్ని పిచ్చి అంటారో మరి వెడ్డి అంటారో కానీ ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ, లేదా ఒక్కొక్కసారి ఈ సోఫాలు కానీ టేబుల్ కానీ ఇలాంటివన్నీ అటు ఇటు ఇటు అటు అట్లా మారుస్తూ, కర్టెన్స్ మారుస్తూ ఇలా కొన్ని కొన్ని అట్లా చేస్తూ ఉంటే ఏంటంటే మనది మనకు మన ఇల్లు మనకి ఒక కొత్తదనంగా ఉంటుందండి. అంటే మనము బయటికి వెళ్ళి మన వర్క్ ప్లేస్ నుంచి వచ్చినా, బయటికి వెళ్ళి పిల్లలు వచ్చినా ఇంటికి రాగానే వాళ్ళకు కూడా ఆహా అబ్బా ప్రశాంతంగా ఉంది ఇంటికి రాగానే అన్న ఫీలింగ్ వస్తుంది. దాని దాని వెనుక ఏంటి తెలుసా అండి, ఇంట్లో అందరం కూడా హ్యాపీగా ఉంటామండి. ఎందుకంటారా, ఇల్లు ప్లెజెంట్గా ఉంటే మనుషులు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారండి. అంటే అది నా ఒపీనియన్, నేను అందరిని ఎవరిని ఉద్దేశించనట్లే నా ఒపీనియన్. ఇల్లు కానీ మన వాకిట్లో తలుపులు తీసి వాకిట్లోకి వెళ్ళగానే చెట్లల్లో కానీ వాకిట్లో కానీ చాలా ఇట్లా చూడగానే అబ్బా బాగుంది చాలు, అది ఎవ్వరూ మెచ్చుకోనక్కర్లేదండి. మన మనసుకు మనకు మన కంటికి నచ్చినట్టుగా మన ఇల్లు వాకిలి మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకేనండి చాలా ఆరోగ్యం అని చెప్తానండి నేనైతే. అది ఎప్పుడన్నా ఇట్లా నేను చెప్తా కదా, చికాకుండి చెయ్యను అని ఇందాక చెప్పా కదా, అలాంటి టైంలో నాది నాకే విసుగొస్తుంది. చి నేనేంటి ఇల్లు ఏంటి ఇలా పెట్టుకున్నా, వాకిలేంటి ఇలా పెట్టుకున్నా, లేదు లేదు ఇదంతా సెట్ అదంతా మళ్ళీ సెట్ చేసుకున్నాక నేను ప్రశాంతంగా నిద్రపోతానండి ఆ రోజు. అంటే నా నా ఆలోచన అలాంటిదండి. ఎక్కడున్నా అది ఒక్క రూమా రెండు రూములా, చిన్నిల్లా పెద్దిల్లా, చిన్న వాకిలా పెద్ద వాకిలా కాదండి, అది ఎప్పటికప్పుడు నాకైతే నేను ఇప్పుడు నన్ను ఎరిగిన వాళ్ళందరికీ తెలుసండి నేను ఎలా పెట్టుకుంటాను ఆ ఇల్లు వాకిలు అనేది. అలా ప్రశాంతంగా పెట్టుకోవడం నాకు ముందు నుంచి అదొక ఇష్టం అని చెప్పొచ్చండి. చాలా అంటే అసలు నాకు ఇష్టమైన పని ఏంటంటే నాకు <laughs> క్లీనింగ్ పని అండి. మీరు నమ్మండి, అసలు నన్ను ఏడిపిస్తారు కూడా మా ఇంట్లో, ఎప్పుడు చూడు ఒక చీపురు చాట పట్టుకొని తిరుగుతావని కూడా ఏడిపిస్తారు. అట్లా ఏం నీట్గా ఉండాలంతే. అట్లా ఉంటే ఉండడం వల్ల ఏంటంటే మన పిల్లలకు కానీ మన కుటుంబంలో మనుషులకు కానీ అందరికీ కూడా ఆరోగ్యంగా ఉంటారండి మెయిన్. ఎందుకంటే మనకు ఏమంటారు, మన చుట్టూ ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటే మనుషులల్లా వాళ్ళ వాళ్ళ మైండ్ కూడా అంత పాజిటివ్ థింకింగ్స్ వస్తుంటాయటండి. అది నేను ఈ మధ్య ఈ మధ్య నే వింటున్నా, నాకు ముందైతే తెలియదు, ముందు నుంచి నా పద్ధతి ఇదే. అంటే పరిసరాలు, మన చుట్టూ ఉన్న వాతావరణము, మన ఇల్లు, మన మన వాకిలి ఇదంతా కూడా పాజిటివ్గా ఉంటే మన ఆలోచనలు, మనం చేసే పనులు కూడా అన్నీ చాలా పాజిటివ్గా ఉంటాయని ఈ మధ్యలో ఈ పాజిటివ్లు, నెగిటివ్లు, వైబ్స్ ఇవన్నీ ఈ మధ్యలో వచ్చినాయండి. ముందు నుంచి మాత్రం నేను ఇలాగే మెయింటైన్ చేస్తానండి. అది చిన్నిల్లా పెద్ద, నా పాతిల్లు చాలా చిన్నిల్లు, ఇది కొంచెం పెద్దిల్లు. అదైనా సరే ఇదైనా సరే నేను ఏదైనా ఎప్పుడు కూడా ఒకేలా మెయింటైన్ చేసుకుంటాను. ఎప్పుడో ఒకరోజు ఓపిక, ఒకటి రెండు రోజులు ఓపిక లేకపోతే వదిలేస్తా తప్పకుండా. నేను కూడా మనిషినే కదండి, నాకు కూడా ఆరోగ్యం సహకరించాలి కదండి. అలా అండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి.